Kalvakuntla Kavitha Telangana రాజకీయాల్లో సంచలనంగా మారారు. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా పోరాటం చేస్తున్న కవితకు లైన్ క్లియర్ అయిందని విశ్లేషకులు అంటున్నారు. లేఖ లీక్ అవడానికి ముందు నుంచే కవిత పార్టీ నుంచి బయటకు రావాలని చూస్తున్నారన్న వార్తలు వినిపించాయి. తాజాగా పార్టీ తనను సస్పెండ్ చేయడంతో తన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నారని తెలుస్తుంది. కవిత ఇంత దూకుడుగా వ్యవహరించినందుకే పార్టీ తనను సస్పెండ్ చేసింది అని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే కవిత దూకుడుకు తన అమెరికా పర్యటనకు ఏదో సంబంధం ఉంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా పర్యటన ముగించుకొని ఇంటికి కూడా రాకుండానే ఎయిర్పోర్ట్లోనే ప్రెస్ మీట్ పెట్టి పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అనే మాటలు మాట్లాడింది అంటే ఏదో బలమైన మోటివ్తోనే అలా మాట్లాడి ఉంటుందని అందరూ భావించారు. అయితే కవిత అమెరికా పర్యటనలో ఎవరిని కలిశారు, ఎవరు తనకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తానన్నారు అనే అంశాలు ఇప్పుడు తెర వెనుక గుసగుసగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా అమెరికాలోని రేవంత్ రెడ్డి అనుచరులతో కవిత సమావేశమైనట్లు ఒక ప్రచారం ఊపందుకుంది. రేవంత్ రెడ్డి సానుభూతి పరులు, ఫైనాన్షియల్ సపోర్టర్లు డల్లాస్, న్యూయార్క్, న్యూజెర్సీలలో ఉన్నారు. వారందరితో క్లియర్గా మాట్లాడిన తర్వాతే కవిత డిసైడ్ అయినట్లు చెబుతున్నారు. ఇక ఎన్నాళ్ళు ఉన్న బీఆర్ఎస్లో థర్డ్ ఫోర్త్ ప్లేస్కే అంకితం కావాలి కాబట్టి బయటకు రావడమే కరెక్ట్ అని భావించి తనకు తానుగా కాకుండా పుట్టింటి నుంచి నెట్టివేశారనే సింపతి కోసం ట్రై చేసి చివరికి తాను అనుకున్నది సాధించింది అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో నిర్మల్ బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ప్రసంగిస్తూ కవిత, రేవంత్ రెడ్డి ఇద్దరు వ్యాపారం చేస్తున్నారు, ఒక బిజినెస్లో ఇద్దరు పార్ట్నర్లుగా ఉన్నారు, అందుకు సంబంధించిన సాక్ష్యాలు కూడా ఉన్నాయన్నారు. వెంటనే స్పీకర్ కల్పించుకొని ఇది డిబేట్కు సంబంధం లేని విషయమని, కేవలం కాళేశ్వరం కమిషన్ నివేదికపై మాట్లాడాలి, అది వ్యక్తిగతం అని రిపోర్టు నుంచి తొలగిస్తున్నట్లు చెప్పారు. తాజా పరిణామాలు చూస్తుంటే కవిత వ్యాఖ్యల వెనుక రేవంత్ రెడ్డి హస్తం ఉందని, అది నేరుగా లేకపోయినా పరోక్షంగా ఆయన అనుచరుల నుంచి కవితకు భరోసా అందిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి లేఖ లీక్ నుంచి కవిత సస్పెన్షన్ వరకు నడిచిన ఈ ఎపిసోడ్ ఇంకెంత దూరం వెళ్తుందో.